హాయ్ అండి. పన్నీర్ కర్రీ కోసం పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పన్నీర్ని వేసి ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని కొద్దిగా క్యాప్సికమ్, ఆనియన్స్ వేసి లైట్గా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఆనియన్, టమోటా, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు వేసి ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా స్పైసెస్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీరు, క్యాప్సికమ్, ఆనియన్ వేసుకొని మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చివరిలో కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీరని గార్నిష్ చేసుకోవడమే.